కనుపూరు గ్రామ దేవత ముత్యాలమ్మ ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం. నూతన కమిటీ చైర్మన్ చిల్లకూరు దశరథ రామిరెడ్డి ప్రమాణ స్వీకారం. చిల్లకూరు మండలం తూర్పు కనుమూరు గ్రామంలోని గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ నూతన పాలక వర్గం ఆదివారం ముత్యాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ గా చిల్లకూరు దశరథ రామిరెడ్డి, సభ్యులుగా సారంగ రమేష్ బాబు, పొక్కాలి శ్రీలక్ష్మి తదితర సభ్యుల చేత నవీన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా బంధుమిత్రులు సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చిల్లకూరు రామిరెడ్డి మాట్లాడుతూ తనకు ముత్యాలమ్మ ఆలయ చైర్మన్ పదవి రావడానికి కృషి చేసిన గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. తమ జీవితాంతం ఎమ్మెల్యేతోనే ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడు పాపారెడ్డి, పురుషోత్తం రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, పొక్కాలి బాలాజీ, దువ్వూరు సాయి కృష్ణారెడ్డి, దువ్వూరు వెంకటరమణారెడ్డి, వీర్ చెంగల్ రాయులు, సత్యన అంబరీష, పనబాక కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ఆనిమల సుబ్రహ్మణ్యం గారు శ్రీ చిల్లకూరు దశరథరామిరెడ్డి గారిని చైర్మన్గా నియామకం చేయటం గాను ప్రతిపాదించినందున వారి యొక్క ప్రతిపాదనను మిగిలిన సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరుగుతుంది. శ్రీ చిల్లకూరు దశరథ రామిరెడ్డి గారి అధ్యక్షతన వారి చైర్మన్గా మిగిలిన సభ్యులందరూ కూడా సభ్యులుగా 2 సంవత్సరాల కాలం పాటు ఈ ట్రస్ట్ బోర్డు దేవస్థానం యొక్క అభివృద్ధికి పనిచేస్తుంది.
రెండోసారి అమ్మవారు శాలు వేసి ఘనంగా సన్మానించిన మాజీ మండల అధ్యక్షుడు.
దేవస్థానం నూతన పాలక మండలి ఏర్పడ్డది. అది అమ్మవారి యొక్క దయ, మా ఎమ్మెల్యే గారు జీపీ గారి యొక్క కృషి వాళ్ళ ఫలితంగా ఈరోజు నేను చైర్మన్ అవ్వడం జరిగింది. నేను ఆ రోజు పార్టీలో చేరినాడు, అన్న నీకేం పదవి కావాలన్నాడు. నాకు ముత్యాలమ్మ చైర్మన్ ఇవ్వండి చాలు అన్నాడు. ఖచ్చితంగా నెరవేర్ చేస్తానన్నా, నేను మాట తప్పనన్నాడు. అదేవిధంగా మాట తప్పకుండా మళ్ళీ తప్పకుండా ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని కూడా లాస్ట్లో కొంచెం ఆగితే కూడా ఆయన స్వయంగా విజయవాడ వెళ్ళి ఆ ఫైల్ కదిలించి ఈరోజు నన్ను చైర్మన్ చేయడం ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను జన్మ జన్మకు రుణపడి ఉంటాను. నేను ఎప్పుడు ఎమ్మెల్యే గారి వెంట ఉంటాను తప్ప ఇంకా వేరే వేరే పార్టీలు మారడం, ఇంకో పార్టీలు పోవడం జరగదు. నాకు ఏ పార్టీలో ఇంత గౌరవం దక్కలేదు. ఈరోజు ఎమ్మెల్యే గారి వల్ల తెలుగుదేశంలో చేరాను కాబట్టి ఆయన వల్ల నాకు ఇంతలా గౌరవం దక్కింది. ముత్యాలమ్మ చైర్మన్ రావడం అనేది చిన్న ఆషామాషా పని కాదు, అది చాలా కష్టయుతమైన పని. ఈరోజు ఎమ్మెల్యే గారు దాన్ని నిలబెట్టుకున్నాడు. ఆయనకి ఎప్పుడు ఆయన కుటుంబానికి, ఆయనకి జీపీ గారికి, ఎమ్మెల్యే గారి కుటుంబానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.